హాయ్ అండి, మీ హెయిర్ గురించి ఒక చిట్కా చెప్తానులే కానీ ఈరోజు సాటర్డే కదా, పిల్లలు స్కూల్ నుంచి లెవెన్ థర్టీకే వచ్చేస్తారు. ఎండతో వస్తారు కదా, వాళ్ళకి ఏదైనా ఫ్రూట్ కట్ చేసేద్దాం అనేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి పప్పాయ ఉంది, ఇంకేం లేవన్నమాట. మా పిల్లలకి నచ్చని ఫ్రూట్ అంటే ఏదైనా ఉందంటే అది పప్పాయ. చేదైనా తినేస్తామంటారు కానీ పప్పాయ తినాలంటే అంత నులుసుకుంటారనమాట పిల్లలు. కానీ మరి ఏం చేద్దాం, ఫ్రూట్స్ అయితే ఏం లేవు కాబట్టి దగ్గర నుండి తినిపిస్తాను అనుకొని పప్పాయ కట్ చేసేసాను. నేను సాటర్డే వచ్చిందంటే తలస్నానం చేసి జుట్టు అంతా చుట్టేస్తానండి. అలా నార్మల్గా చుట్టేసి ఉంచేసినా కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోద్ది కాబట్టి జుట్టు ఎక్కువగా చుట్టకుండా నార్మల్గా జడ వేసుకుంటేనే బెస్ట్ అనమాట. అదే చిట్కా. ఇంకా మా ఆయన బిర్యానీ కోసం అనేసి పన్నీర్ తీసుకొచ్చారు. మా పాపకు దమ్ బిర్యానీ అంటేనే ఎక్కువ ఇష్టం అనేసి దమ్ బిర్యానీ చేశాను. పిల్లలు ఎలా తింటే అలా చేయడమే బెస్ట్ కదండి, వాళ్ళు తినడమే మనకు కావాలి కాబట్టి. పప్పాయ అయితే చాలా టేస్ట్గా ఉందండి. కానీ మా పిల్లలకి ఇస్తేప్పటికి వాళ్ళైతే అటొక మొఖము ఇటొక మొఖము పెట్టి ఫేసులు చూడండి ఎలా పెట్టారో. అవును, ఇంతకీ మీ ఇంట్లో కూడా పప్పాయ నచ్చని వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి.